Welcome to Sharada' Corner. మన హిందువులు దేవాలయ దర్శనము ఎందుకు చేసుకుంటారు? మరి దేవాలయాలలో ఉన్న సాంకేతిక ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మూల విరాట్. భూమిలో ఎక్కడైతే ఎలక్ట్రానిక్ మ్యాగ్నెటిక్ తరంగాలు కలుస్తాయో అక్కడ మూల విరాట్ ఉంటుంది. ప్రతిష్ఠించే ముందు రాగి రేకులను కాల్చి ఉంచుతారు. అవి తరంగాలకు ఉత్తేజకంగా పనిచేస్తాయి. ప్రదక్షిణ ఎందుకు చేస్తారు? మనం గుడి చుట్టూ క్లాక్ వైజ్గా డైరెక్షన్లో తిరిగినప్పుడు ఆ తరంగాల శక్తి మన దేహానికి వస్తుంది. గుడిలోనే దేవుడు ఉంటాడా అనేది ఒక వాదన. ఎక్కడైనా ఉంటాడు. కానీ ఈ దేవాలయ దర్శనం దేవాలయ దర్శనం వలన ఎందుకు పెట్టారంటే పుణ్యక్షేత్రాల్లో వైదిక ఆర్కిటెక్చర్ మీద ఆధారపడి ఉంటుంది. ఇది మన శరీరంలోని షట్చక్రాలను ప్రభావితం చేస్తాయి. ఆభరణాలతో దర్శనము, ఆడవారిని మగవారిని నగలు వేసుకొని గుడికి వెళ్ళమని చెప్తారు. గుడికి ఆభరణాలతో దర్శనం చేసుకోమని చెప్పేది మన సంపదను చూపించడానికి కాదు. బంగారం వంటివి ఈ శక్తి తరంగాలను ఎక్కువగా గ్రహిస్తాయి. కొబ్బరికాయ ఎందుకు కొడతారు? ఇది స్వచ్ఛతకు గుర్తు. పై టెంక మన అహంకారాన్ని, దాన్ని పగలగొడితే వచ్చే కొబ్బరి మన కల్మషం లేని మనసును, అవతల వారి ప్రేమ కొబ్బరి నీళ్ళంత తీయగా ఉంటాయనడానికి సంకేతంగా కొబ్బరికాయ కొడతారు. మరి మంత్రాలు ఎందుకు చదువుతారు? ఉదాహరణకు మనము ఒక నెంబర్ను ఒక ఫోన్ నెంబర్ను గుర్తుంచుకోవాలంటే తొంభై ఆరు ఇరవై ఆరు అని ఒక పద్ధతిలో అమరుస్తాము. అంటే మనకు తెలియకుండానే నరాలను యాక్టివేట్ చేసే డేటాని దాస్తున్నాము. అదేవిధంగా మంత్రోచ్చారణలు అక్షర నియమంతో ఒక లయను కలిగి నరాలను ఉత్తేజపరుస్తాయి. గర్భగుడి ద్వారం ఒకవైపుకు ఉండటం వలన ఆ శక్తిని మన శరీరం గ్రహిస్తుంది. అందుకే మరీ ఎదురుగా కాక ఒకవైపుకు ఉండమంటారు. మరి అభిషేకం ఎందుకు చేస్తారు? విగ్రహాలు పంచలోహంతో ఉంటాయి. వాటికి పాలు, తేనె వంటి వాటితో అభిషేకించినప్పుడు కింద ఉన్న తరంగాల శక్తితో ఔషధ గుణాన్ని సంతరించుకుంటాయి. అంతేగాని ఈ సినీ కటౌట్ల మీద పాలాభిషేకాలు చేయడం మూర్ఖత్వం లాంటిది. ఆరతి పచ్చకర్పూరం పచ్చకర్పూరానికి ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఆరతి తీసుకునేటప్పుడు ఆ వెచ్చదానాన్ని మన కంటికి తగిలేలా చేయాలి. దీనితో ఆయు దీనికి ఆయుర్వేద పరిభాషలో స్వేదకర్మ అని పేరు. ఊరికే గాల్లో హారతి తీసుకుంటే చాలదు. అందుకే హారతి వెచ్చదనాన్ని కళ్ళకు అద్దుకుంటే ఆ పచ్చదనం పచ్చకర్పూరం యొక్క ఔషధ గుణాలు కంటికి పనిచేస్తాయి. తీర్థం. ఇందులో పచ్చకర్పూరం, తులసి, లవంగాలు ఇలా ఎన్నో పంచామృతంతో అభిషేకం చేసినవి తీర్థంగా ఇస్తారు. అవి సర్వరోగాలకు పనిచేస్తుంది. ఇక మడి, తడి బట్టలతో వెళ్ళడాన్ని మడి కట్టుకోవడం అంటారు. తడి బట్టలకు ఆక్సిజన్ ఎక్కువగా తీసుకునే గుణం ఉంటుంది. అందుకే తడి బట్టలతో మడి కట్టుకొని దేవాలయానికి వెళ్ళాలి అంటారు. ఈ అందుకే దేవాలయ దర్శనం చేస్తారు. దేవుడు అంతటా ఉంటాడు. కానీ దేవాలయంలో ఎందుకు దర్శనం చేస్తారో తెలుసుకున్నామా? వీడియో చూస్తున్నందుకు ధన్యవాదాలు.